డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో నలుగురు మోటార్ సైకిల్ దొంగలను అరెస్టు చేసిన వారి వద్ద నుంచి పదకొండు లక్షల నలభై ఐదు వేల విలువ చేసే పదిహేడు మోటార్ సైకిల్స్ను స్వాధీనం చేసుకున్నామని డీఎస్పీ రామకృష్ణ తెలిపారు. ఆ నలుగురిని కోర్టుకు హాజరుపరిచినట్లు మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రామకృష్ణ మాట్లాడుతూ కొంతకాలంగా రామచంద్రపురం పరిసర ప్రాంతాల్లో మోటార్ సైకిల్ దొంగతనాలు జరుగుతూ ఉండడంతో జిల్లా ఎస్పీ శ్రీధర్ ఆదేశాల మేరకు నిఘా ముమ్మరం చేయడం జరిగిందన్నారు. సీఐ దొరరాజు, ఎస్ఐ సురేష్ బాబు కొంతమంది కానిస్టేబుల్స్తో నిఘాను ముమ్మరం చేయడం జరిగిందన్నారు. మోటార్ సైకిల్ తనిఖీలో భాగంగా రామచంద్రపురం పట్టణానికి చెందిన నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామన్నారు. నిందితులను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన పోలీస్ సిబ్బందిని ఎస్పీ శ్రీధర్ బాబు అభినందించారని డీఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో C I Doraraju, S I Suresh Babu, police సిబ్బంది వీరబాబు, లోవరాజు, ఈశ్వర్రావు, సూరిబాబు, అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే ఇచ్చేద్దాం.
టైం కదా, రైట్, thank you. బాగా చేశారు, వెల్ డన్.
Sir Errababu sir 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 okay sir.
బాగా చేశారు, ఇంకా బాగా చేశారు.
S Eswararao head constable.
Sir.
T Suribabu police constable.
Sir.
Anil Kumar, E Anil Kumar.
అక్కడికి వెళ్ళిపో. కాబట్టి మీరందరి యొక్క సహాయ సహకారాలు మాకు కావాలి.
క్రైమ్ గురించి సార్ చెప్ప.
వీళ్ళు నేరాలు చేయటం జరిగింది. రామచంద్రాపురం పోలీస్ స్టేషన్ పరిధి, అలాగే అక్కడ ఐదు బ- బళ్ళు, ద్రాక్షారామంలో ఒకటి, పామర్రు పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు, రాయవరంలో ఒకటి, అంగరలో రెండు, మండపేట టౌన్లో రెండు, సామర్లకోటలో ఒకటి, అలాగే యానాంలో మూడు, మొత్తం ఎనిమిది పోలీస్ స్టేషన్ పరిధిలో పదిహేడు వెహికల్స్ని వీళ్ళు వీళ్ళు థెఫ్ట్ చేయటం జరిగింది. దాని మీద మేము రికవరీ అన్నది చేయటం జరిగింది. ఇవన్నీ కూడా ఇంచుమించు ఒక eleven to twelve lakhs worth of vehicles మాట. ఎందుకంటే నేరం ఇక్కడ మాకు లాస్ట్ వీక్ రామచంద్రాపురం చర్చి రోడ్లో ఒక బైక్ థెఫ్ట్ జరగటంతో దాని మీద మా ఎస్పీ గారు యొక్క సూచనల మీద, అదేవిధంగా మా అడిషనల్ ఎస్పీ గారి యొక్క ఆ, ఆ, వారి పర్యవేక్షణలో ఈరోజు నేను, అదేవిధంగా మా ఇన్స్పెక్టర్ గారు ఆ, వాళ్ళు, అలాగే ఈయన మన ఎస్ఐ గారు కొన్ని టీమ్స్ కింద, స్పెషల్ టీమ్స్ కింద ఫామ్ చేసి తిరుగుతున్నారన్నమాట. తిరుగుతుంటే కనుక ఈ వెహికల్ చెకింగ్లో ఈ వీళ్ళ మీద మనం దొరకటం జరిగింది. ఇదేంటంటే కనుక వీళ్ళ మీద ఈ నేను చెప్పిన ఈ సలాది ఉదయ్ సుధీర్, సాయి సుధీర్ అన్న అతని మీద సస్పెక్ట్ షీట్లో ఏడు మోటార్ సైకిల్ కేసులు గతంలో ఉండి ఇప్పుడు అతను ట్రయల్ ఫేస్ చేస్తున్నాడు. అదేవిధంగా పెమ్మిరెడ్డి బాల వెంకట అన్న అతని మీద కూడా సస్పెక్ట్ షీట్ ఈ పోలీస్ స్టేషన్లో ఉండి ఇరవై మూడు బైక్ అఫెన్స్ల మీద అతను కోర్టు ట్రయల్ ఫేస్ చేస్తున్నాడు. ఈ